గౌతమ్ని చూడడానికి మళ్ళీ అయితే పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లీని చూసి అక్కడ ఉన్న గౌతమ్ అయితే, నువ్వు అరవింద్ వాళ్ళని ఎవరిని నమ్మద్దు మళ్ళీ, వాళ్ళు ఎటువంటి వాళ్ళో నీకు తెలియటం లేదు, నిన్ను ఏమైనా చేయగలరు, నాకు తెలుసు కాబట్టి నేను ఎంత చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకోసమని నేను ఇంత దూరం ఇక్కడికి వస్తే మళ్ళీ వాళ్ళ కోసమే మొదలు పెట్టారు కదా మీరు, అసలు విషయం ఏంటో చెప్తారనుకుంటే మళ్ళీ వాళ్ళనే తిడుతున్నారు, వాళ్ళనే బ్లేమ్ చేస్తున్నారు, అసలు విషయం ఏంటో నాకు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే, అది కాదు మళ్ళీ నేను నీ కోసమే ఆలోచించి మాట్లాడుతున్నాను, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు ఎటువంటి వాళ్ళో నాకు బాగా తెలుసు, అందుకే నీ కోసం జాగ్రత్త పడుతున్నాను, నువ్వు కూడా వాళ్ళతో అలాగే మాట్లాడితే వాళ్ళకు బుద్ధి వస్తుంది, వాళ్ళు ఎటువంటి వాళ్ళో నీకు కూడా తెలుస్తుంది మళ్ళీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అక్కడ ఉన్న మళ్ళీ అయితే, అవునా, అయితే అరవింద్ బాబు గారు నన్ను చంపాలనుకుంటే ఏ విషం పెట్టో లేదో ఏ మెట్ల మీద నుండి తోసేసో లేదంటే నాకు ఏదో జ్యూస్లో ఏదో మందు కలిపేసో లేదో నేను అన్నం తినే దాంట్లో ఏదో కలిపేసో నాకు పెట్టేసేవాళ్ళు కదా, అలాగైతే నా బిడ్డ చెడిపోయేది కదా, కానీ అరవింద బాబు గారు అలాంటి వాళ్ళు కాదు, మీకు ఎందుకు అలాగనిపిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, ఏ ఏంది మీ లొల్లి, మీరేంద్రా అలా చూస్తున్నారు, ఆ పోలీస్ స్టేషన్లో ఆడిని పెట్టండి, ఎందుకు అలా చూస్తున్నారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ గౌతమ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.